కడతాం.
ఓకే.
రాజకీయం మనకు వద్దనుకున్నాం. ఎందుకు డబ్బులు ఇచ్చి కట్టమన్నా కూడా మేము కట్టం. మాకు అట్లా ఇంట్రెస్ట్ మాకు లేదు, మాకు ఇంట్రెస్ట్ లేదు.
ఎంత డబ్బు ఇచ్చినా కూడా కట్టరు. Hello guys, welcome back to my channel run with Vinay. ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామంటే పచ్చికాపలం దగ్గర ఉండే అయ్యన్న గారిపల్లి దగ్గర ఉండే దర్బార్ బుల్ దగ్గర అయితే ఉన్నాము. సో ఈ బుల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్న మాటల్లోనే తెలుసుకుందాం. ఆయన మీ పేరునా?
ఆయన సోమసుందరెడ్డి,
సో ఫస్ట్ మీరు ఈ బుల్లుని ఎక్కడ పట్టారు?
పుల్లాగారి రంగంపేట దగ్గర పుల్లాగారిపల్లి, పుల్లాగారిపల్లి రంగంపేట దగ్గర
ఎక్కడెక్కడ? పుల్లయ్య గారిపల్లి రంగంపేట దగ్గర. సో మీరు పట్టినప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉన్నింది?
పాలవల పోయింది.
పాలు పళ్ళపై ఉన్నిందా? ఎంత అప్పుడు మీరు కొనింది?
జత కొన్నాము, 70,000 తెచ్చుకున్నాం.
70,000.
70,000 అమ్మేసాం, అమ్మేసాం రీసెంట్గా.
దీని జత ఉందా లేదా ఇప్పుడు? అమ్మేశారా? అంటే ఎంత అమ్మారునా? ఎన్ని పళ్ళు దాకా అమ్మి మళ్ళీ అమ్మారని?
అది 4 బుల్తో ఉంది
4 పళ్ళతో ఉన్నిందా అప్పుడు అమ్మారు.
అప్పుడు.
సో అది అమ్మేసి ఇది పెట్టుకున్నారు అంతే.
అవును
సో మెయిన్ దర్బార్ అని ఉంది కదా, దర్బార్ అని మీరు పేరు పెట్టడానికి మెయిన్ అజెండా ఏంటంటే రీజన్ ఏంటి దర్బార్ అనే ఎంచుకోవడానికి?
అవును ఓకే. అంటే మనకు దబాయింపు ఉంది, దబాయింపు పాటు రన్నింగ్ ఉంది, రన్నింగ్తో పాటు బాగా హైలైట్.
దబాయింపు బాగుంది.
మాకు అంటే 4-5 ఎద్దులు కొన్నాము. కొన్న ఎద్దులన్నీ బాగా సక్సెస్ఫుల్ అవుతాయి. మంచి ఎద్దులే కొంటాము మేము. బాగా మాకు పేరు కోసం అమ్ముతాము. అంటే మాకు మంచి రీజనబుల్గా మాకు బాగా మంచి నేమ్ వచ్చిన తర్వాత తమిళనాడు కూడా వస్తే అలా ఇస్తాము. అది మాకు పెట్టుకున్నాను.
అంటే మంచిగా మీరు 4 పళ్ళు వరకు బాగా దాన్ని మేపి తమిళనాడు సైడు అండ్ బార్డర్స్ అమ్ముతారు.
అవును,
మన చుట్టుపక్కల ఎవరికి అమ్మలేదా?
మన
మన చుట్టుపక్కల లేదు.
సో
చుట్టుపక్కల చాలా మంది
మేము
దానికి ఏందమ్మా అంటే మన కమ్యూనిటీలో అమ్మకుండా బయట అమ్మడానికి ఏమన్నా స్పెసిఫిక్ రీజన్ ఉందా?
అడిగినారు.
అంటే మేము తెచ్చేటప్పుడే మంచి చూసి తెస్తాం.
ఓకే.
అందువల్ల మాకు బాగా ఉంటాయి కాబట్టి అలా వచ్చుకుంటారు.
ఇప్పుడు దీని జతలో నేను విన్న దాని ప్రకారం రెండు ఎక్కడ పోయినా రెండు జతగానే వదులుతారు, స్వరవేగంతో పోతాయి.
ఓకే
నేను కూడా కొన్ని వీడియోలు చూశాను.
ఓకే.
సో పోయిన కాడికి అల్లులో మాత్రం బాగా పోతాయి. సో మెయిన్ దాన్ని ఎందుకు అమ్మేశారు, దీన్ని ఎందుకు ఉంచుకున్నారు?
అది మా పక్క మా బంధువులు అడిగారు, మాకు ఒకటి మనకు ఒకటి కావాలంటే చాలా వాళ్ళు అడుగుతున్నారు వాళ్ళు. సరే వాళ్ళకి మాకు తెలిసిన వాళ్ళని ఒక రేంజ్ ఇచ్చేసినాం.
సో తెలిసిన వాళ్ళని చెప్పి ఇచ్చేసారు, దీన్ని ఉంచుకున్నారు.
తెలిసిన వాళ్ళు. అవును అవును, మంచి పేరు.
సో ఇది మంచి పేరు తెచ్చి పెడుతుంది కాబట్టి ఉంచుకున్నారు.
అవును
మంచి పేరు నా రెండు ఊర్లలో దాని ముందు వెనకేసి రెండు ఊర్లు తొలగేసిపోయింది. ఫస్ట్ వెనకేసి ముందు మేము కొమ్మరగుంటలో
ఏ ఊరు? కొమ్మరగుంట అంటే పోయినసారి జరిగింది
అవును అవును.
అంత ముందుసారి దాని ముందు వెనక వదిలి దాన్ని తొలగేసిపోయింది.
అంతకు ముందుసారా?
అటాని మళ్ళీ దాని వెనక వస్తాను, ఇది ముందు వస్తాను, మంచి ముందు ఒకటి ఉంది, దాన్ని నిలిపెట్టుకుని వదిలేసి రెండు మేపలేము, ఒక ఆవులు ఎక్కువ ఉన్నాయి మాకు. మేపలేము, దాన్ని ఒకదాన్ని అమ్మేసి ఒకదాన్ని పెట్టుకున్నాం.
ఓకే. ఇప్పుడు మీరు రంగంపేట దగ్గర ఉంటే పేరాయి గారిపల్లి దగ్గర కొనిందా?
పుల్లాగారిపల్లి.
పొలాగారు
పుల్లయ్య గారిపల్లి దగ్గర కొన్నారు.
ఓకే
సో పాల పళ్ళతో కొన్నారు.
ఓకే.
సో ఎన్ని పళ్ళు రావంగా దీన్ని వేసారనమాట అల్లులో?
దూడం నుంచి వస్తాను, పొల్లి పాల నుంచి వస్తాను,
పాల పళ్ళ పైన వేసాం.
దూడప్పటి నుంచి వేసారా అప్పుడు?
తెచ్చినప్పుడే వేసాం, తెచ్చినప్పుడే అనుపల్లి వేసాం.
అంటే పలక కట్టింది ఎప్పుడు, ఏ పళ్ళు?
అంటే పోయినసారి కట్టాం.
కోర్ల పొలి కట్టాను.
ఎన్ని పళ్ళు మీద ఉన్నప్పుడు?
రెండు బోల్తో.
2 పళ్ళు ఉన్నప్పుడు.
అవును.
సో ఇప్పుడు మెయిన్ ఈ దర్బార్ ఎద్దుని మీరు మేపుతారు కదా, దానికి దానాలు ఎంత ఖర్చు అవుతుంది, ఏమేమి పెడతారు, స్పెషల్ గా ఏమన్నా పెడతారా లేకపోతే నార్మల్ గా పైరు పొలాల్లో ఇవే మేపుతారా, అడవికి వేస్తారా?
అలా అలా పెసలు పెడతాం. అడవికి అయితే మేము మనం పొలాలు మేపుతాము. నార్మల్గా అన్ని పెసలు బుట్టు అనేది ఉద్ది బుట్టు రకరకాలుగా పెడతాం. శనగపిండి దానా మనం పెట్టినట్టు ఆవులు పెట్టినట్టు పెడతాం. దీన్ని కూడా మా సొంత ఎద్దు మన ఎలా తింటాం అలాగే పెడతాం.
బిడ్డ మా జాగుతాను మేము దీన్ని.
బిడ్డ మాత్రం సాగుతారా?
బిడ్డ మా జాగుతాం. చేతిలో ఏం పెట్టినా తింటుంది, అన్నం తింటే పక్క అన్నం తింటుంది, ఆ మారి ఉంటుంది.
ఓకే ఓకే. సో మెయిన్ అడవిల్లోకి వదిలేసేది, దాన్ని పట్టించుకోకుండా సాయంత్రం పిలుచుకొచ్చేది అటేం ఉండదు,
అదంతా ఏం లేదు.
మా ఇంటికి వచ్చేస్తుంది. ఎక్కడ వదిలినా ఇల్లు సరిపోతుంది.
మేము వదిలిని మేము ఆడున్నట్టు చిల్లు చేరిపోతుంది. వచ్చి మంచి కాడ ఆడవాళ్ళు కట్టేస్తాం
ఇది సరిపోతుంది.
ఇల్లు
సో ఆ భయం అయితే లేదు,
లేదు.
అదంతా ఏం లేదు, అదంతా ఏం లేదు,
తప్పేదంతా ఏం లేదు. సో ఇప్పుడు 2.5 సంవత్సరం అయిందంట ఇది కొని, 2.5 సంవత్సరంలో ఎక్కడ బాధ పెట్టింది అయితే లేదు.
అదంతా ఏం లేదు.
బాధ పెట్టలేదు.
సో ఓన్లీ దీనికి ఇప్పుడు పండగ ఇంక వస్తుంది అనగా, ఇప్పుడు నెక్స్ట్ పండుగ ఎక్కడ వేస్తారు?
ఫస్ట్ స్టార్టింగ్ అన్నం పల్లి వేసినాము, పాదం వేస్తాం.
పాతగుంట వేస్తారు కదా. పాతగుంట పండుగ వస్తుంది అనగా స్పెషల్గా ఏమన్నా దానాలు ఎక్కువ వేసేది అట్లా ఏమన్నా ముందుగా
అదంతా ఏం లేదు. నేను నార్మల్గా ప్రతిరోజు పెడతాం.
పెట్టేదే పెడతారు, పర్ఫార్మెన్స్ మాత్రం ఏమాత్రం తగ్గదంటారు.
ఏం అంతే.
సో మీరు ఇప్పుడు కట్టే పలక ఏదైనా
మేము అంటే మేము ఎండ పలక, సూడు పలక ఎక్కువ పెడతాం.
అంటే పలకలు మాత్రమే, అంటే దేవుడిది
పలకలే
దేవుడు పెడతాం.
మాత్రమే కడతారు.
ఆంజనేయ స్వామి పలక డీసెంట్గా చెప్పచ్చు.
ఓకే, రాజకీయ నాయకులు అలాంటివి ఏం లేదు.
రాజకీయ నాయకులు అంతా
సో ఎవరైనా ఫ్రెండ్ సర్కిల్లో కట్టమంటే
కట్టమంటే మాకు రాజకీయ పరంగా మాకు వద్దు, మన దేవుడి పలకలే కడతాం.
ఓకే ఓకే,
రాజకీయం మనకు వద్దు అనుకున్నాం. ఎందుకు డబ్బులు ఇచ్చి కట్టమన్నా కూడా మేము కట్టం. మాకు అట్లా ఇంట్రెస్ట్ మాకు లేదు,
ఎంత డబ్బు ఇచ్చినా కూడా కట్టరు.
మా
మాకు ఇంట్రెస్ట్ లేదు.
ఓకే, అంతే అంతే.
రాజకీయానికి దెబ్బకి దేనికి మేము పాట తడిగిలు కట్టినాము ఒకసారి.
మీకు పేరు తెచ్చిన పండుగ ఏది ఉంది చెప్పండి చెప్తా.
మాకు పేరు మున్నానపల్లి, కాపు మున్నానపల్లి, కుమ్మరిగుంట.
ఈసారి జరిగిందా పోయినసారా?
పోయినసారి
ఈసారి జరిగింది. ఈసారి ఎందుకు పోయింది సార్? 2 ఏళ్ళు బాగా వెళ్ళింది.
ఇప్పుడు మంచి పేరు ఎక్కడ వచ్చింది అంటారు?
అన్న ఏడైనా వదిలేదు అవసరం.
నా మంచి కాపు మున్నానపల్లి
కాపుముండి అప్పుడు ఆఫర్ ఏదైనా వచ్చిందా?
ఆఫర్ వచ్చింది.
ఎంత అడిగారు?
నా 1.5 లక్షలు అడిగారు.
1.5 లక్షకి.
అవును,
1.5 లక్షలు.
మాకు డబ్బు మనీ ఇంట్రెస్ట్ కాదు, మాకు ఉండి పని ఎదురుకోలేదు.
jallikattu ఎద్దులు. సో మెయిన్ దానికన్నా ముందు అనుభవం ఏదన్నా మీకు ఆవులు కానీ ఎద్దులు కానీ ఏదైనా ఉన్నాయా లేకపోతే?
మా నాయనల కాంచి ఎద్దులు పండగ వదులుతుంటాను మేము చిన్నప్పుడు. మాకు తెలుసు కాంచి మా నాయనలు పలకలు పిచ్చి పల్లి పిచ్చి మాకు.
ఓకే ఓకే, మీ నాయనోళ్ళ కాలం నుంచి ఉంది.
వాళ్ళు ఎక్కువ, మా మీద ఎక్కువ, మా నాయనలకి పిచ్చి ఎక్కువ.
ఓకే,
మళ్ళీ మేము తయారయ్యాను.
అయినా ఇప్పుడు మీరు ఎన్ని ఎద్దులు బాగా ఇప్పుడు కొని అమ్ముంటారు?
నా జస్ట్ అంటే అప్పుడు చాలా చాలా ఎద్దులు మేము జస్ట్ ఇప్పుడు 4 ఎద్దులు తమిళనాడుకి మేము. తమిళనాడు ప్రైజ్లు కూడా 1-2 కూర్చున్నాయి.
అంటే మీరు అమ్మిన వాళ్ళు కూడా ప్రైజులు కొట్టాయి.
వాళ్ళు బాగుండాలి, వాళ్ళు బాగుండాలి కదా. మనం వచ్చిన తర్వాత వాళ్ళు బాగుండాలి. నాకు ఫోన్ చేసి మాట్లాడుతుంటారు. పర్లే
సరే, మన తెలుగు కమ్యూనిటీలో మీ గురించి తెలుసుకొని మీ దగ్గర ఏదైనా ఎద్దు కొనడానికి వస్తే ఇస్తారా లేదా?
ఇస్తాం మనకు అనుకూలంగా.
అంటే మనకు అనుకూలంగా మన తెలిసి వస్తున్నారు, ఒక ఎద్దుని ఇచ్చినాము. అలా మనం తెలిసి వచ్చినది కాదనలేము. కానీ దీని అంతకుముందు ఇచ్చాము, అంతకుముందు కూడా ఇచ్చాము, అంతకుముందు ఇచ్చాము.
అంటే 4 ఎద్దులు తమిళనాడుకి అమ్మారు అంటున్నారు కదా, అంటే మన తెలుగు వాళ్ళు ఫస్ట్ గుర్తించాలి కదా అని నేను చెప్తున్నాను.
మన తెలుగు వాళ్ళు చేస్తే మన తెలుగు వాళ్ళు అంటే 3-4 లక్షలు ఇల్లేరు కాడికి.
అదే మన తెలుగు వాళ్ళు కూడా ఇచ్చాము. అంటే 4
మన పక్క వాళ్ళు ఒక రైతు 3 లక్షలు 4 లక్షలు పెట్టి కొనలేరు కదా కోట్ల. అట్లా చెప్పి మన తిరుక్కుమతి బాగుండదని మేము ఇది వస్తాం. ఇక్కడ కోరగుంట పండుగ వచ్చినప్పుడు చాలా మంది అడిగినారు, మున్నె పిల్లలు బయట చుట్టుపక్కల అందరూ అడిగినారు.
ఓకే ఓకే
రైతు 3 లక్షలు అంటే నెలరు, 3 లక్షలు 4 లక్షలు కాడికి నెలరు. అట్లని మేము ఇక్కడ ఏం చెప్పేసేది బయట సిద్ధం అంటే ఇంటికాడ ఉండిపోని అనే ఉద్దేశంతో నిలిపెట్టినాం.
ఓకే. ఇప్పుడు ఈ దర్బార్ బుల్లిని అమ్మే ఏమన్నా ఆలోచన ఉందా లేదా?
ఆలోచన లేదు. మొన్న కూడా అడిగారు 1.5 లక్షకి.
1.5 లక్షలు వేయలేదు.
ఇవ్వలేదు.
సో మీ దగ్గర ఉండిపోతుంది. సో పేరు కోసం.
ఉండిపోదాం. అదే అదే.
సో నెక్స్ట్ పాత గుంటలు వేస్తున్నారు కదా, ఒక పండక్కి యావరేజ్ గా మీరు ఇప్పుడు దాకా వేసిండే పండగల్లో ఎంత ఖర్చు అవుతుంది యావరేజ్ గా?
అవును. అంటే సుమారు ఒక 3 నుంచి 4 వేలు ఖర్చు అవుతుంది.
3 నుంచి 4 వేలు.
4 వేలు.
మీకు ఏదైనా వెహికల్ ఉందా? మీరు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ తో కలిపి చెప్తున్నారా?
బాడిగ తెస్తాం. ట్రాన్స్పోర్ట్ మనకేం లేదు, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కలిపి
అంటే మీ పిల్లలకి అంత ట్రాన్స్పోర్ట్ మొత్తం 3 నుంచి 4 వేలు అవుతుంది అంతే, ఎక్కువ ఏం అవ్వదు.
4 వేలు ఎక్కువ.
మామూలుగా టపాసులు అవంతా ఏం పెట్టరు,
వంత చేసేవాళ్ళు అవుతాయి బాబా గ్రాండ్ మన అంత నార్మల్.
అంటే నార్మల్గా వదిలేస్తారు.
మేము నార్మల్గా పెట్టి వదిలేస్తాం.
మొన్న కాపుమండి వెంగనపల్లిలో చూశాను, అదే ఆంజనేయ సంపాలకు కట్టారు కదా, బుల్ అయితే బాగా పోయింది కదా, అప్పుడు ఏదైనా ఆఫర్స్ వచ్చాయా?
అవును. అప్పుడు అదే మొన్న అడిగారు కాపు తర్వాత.
మొన్నే అడిగింది, పోయినసారి అనుకున్నా నేను.
మొన్న అడిగారు అంత ఉంది. పోయినసారి అడిగారు, పోయినసారి కాడు ఉన్నప్పుడు జతగా అడిగారు, ఉండి కాబట్టి అడిగారు. మేము పోయినసారి ఎవరికి బేరాలు చెప్పలేదు. రీసెంట్గా సింగిల్ కావాలి.
అంటే ఈసారి సింగిల్గా వదిలారు, సో దీని చేత అమ్మేశారు కాబట్టి.
అవును, సింగిల్ కావాలి. అప్పుడు ఆఫర్ వచ్చింది 1.5 లక్ష. కానీ మేము
ఓకేనా, ఫైనల్గా మీ ఎద్దు గురించి మా వ్యూవర్స్కి చెప్పాలంటే ఏం చెప్తారు? అంటే నెక్స్ట్ పాతగుంట్ల పండుగ ఉంది, సో దీన్ని అసలు టచ్ చేస్తారా అంటే పట్టగలుగుతారా?
ఓకే,
సో ఆ విధంగా మీకున్న కాన్ఫిడెన్స్
ఎవరికి లేదు
మాకైతే అలాంటి మైండ్లో కూడా లేదు, పడతారని మా మైండ్లో కూడా లేదు.
ఏందో మా వ్యూవర్స్కి చెప్పండి. ఎందుకు నా అంత కాన్ఫిడెన్స్ ఏంది
మాకుంది, మా ఎద్దు మీద మాకు నమ్మకం ఉంది.
మా ఎద్దు మీద మాకు ఆ నమ్మకం ఉంది. ఆ నమ్మకం లేకపోతే పెట్టుకోగలుగుతాం మేము, ఇప్పుడు వదిలేసి ఉంటాం.
మీ ఎద్దు మీద?
ఆ 1.5 లక్షలు అడిగినప్పుడు ఇచ్చేసి ఉంటాం.
ఓకే,
మన ఎద్దుని పెడితేనే భయం పుడుతుంది, ఇంటికాడ పెట్టం మేము.
లేదు,
మీ ఎద్దు మీద ఉన్న నమ్మకం, కాన్ఫిడెన్స్ అనేది ఆ విధంగా ఉంది, ఎవరు కానీ పట్టరు. ఇప్పుడు పాతగుంట పండుగలు వేస్తారు, అప్పుడు కూడా కళ్ళు మూసుకొని వచ్చేస్తారు.
దాని గురించి ఆలోచించే అవసరం లేదు.
ఓకే, ఇది అల్లిలో ఎవరిని రాణిస్తుంది అంటే ఓన్లీ మిమ్మల్నేనా? మీ యూత్?
అన్న మేము పక్కన ఉంటే ఎంతమంది ఉంటే మాట
అంటే మా చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీ నన్ను నా దగ్గర ఉంటున్నాము. బయట వాళ్ళు ఎవరు అంటే అలవాటు ఉంటే వచ్చే ఉంటారు, అలవాట్లు ఎవరు బయట వాళ్ళ దగ్గర రారు. కాబట్టి మామూలుగా నమ్ముతుంది.
ఓకే
చిన్నప్పటి నుంచి బయట వాళ్ళు వస్తారు పోతా ఉంటే మ్యాక్సిమం ఓకే. మా ఫ్యామిలీ వాళ్ళు చిన్నప్పటి నుంచి కాబట్టి మమ్మల్ని
ఓకే ఓకే. ఇది మీరు పాల పళ్ళు పట్టినప్పటి నుంచి ఇదే కలర్ ఉందా లేకపోతే నా పిడుగు కొట్టారు దీనికి?
అంతే సేమ్. లేదు లేదు లేదు.
లేదు, ఇంకా కలర్ అయితే మారలేదు, ఇదే కలర్ ఉంది. నా ఇప్పటికి 4-5 ఎద్దులు అమ్మిన అనుభవం ఉందంటున్నారు.
ఓకే
ఇదైతే అమ్మను ఎంత ధర వచ్చినా లక్ష లక్షన్నరకు అడిగితే ఇవ్వను నేను అని చెప్పారు కదా.
ఓకే
ఒకవేళ మీరు అనుకున్న దానికన్నా ఒకవేళ ఫ్యూచర్లో ధర వస్తే అమ్మతారా లేదా?
ఓకే. మేము అనుకున్న రేట్లు వస్తే, అనుకున్న మ్యాక్సిమం వస్తే అమ్ముతాం. మాకు నమ్మకం ఉంది.
ఎంత అనుకున్నారు?
మేము 2 lakhs అనుకున్నాం. మాకు తమిళనాడు ఖచ్చితంగా ప్రైజ్ కొడుతుంది. ఫస్ట్ అంటే first last అని చెప్పలేము, ప్రైజ్లో కూర్చుంటుంది, కన్ఫామ్గా కూర్చుంటుంది.
Okay okay ఓకే
అంత అంత అనుభవం ఉంది. 4 ఇళ్ళల్లో బాగా నెంబర్ 1 ఉంది, బాగా పోయింది.
okay
మేము ఇచ్చిన 2 ఇళ్ళు ప్రైజ్లు కూర్చున్నాయి. ఇది Maximum praise కొడుతుంది.
okay. అంటే నువ్వే కాన్ఫిడెన్స్ చెప్తావు? ఆల్రెడీ నేను అమ్మిండే ఎద్దులు ప్రైజులు కొట్టినాయి, అది ఒకటో రెండో అనేది కాదు, ప్రైజ్ కొట్టింది, ఇది కూడా ప్రైజ్ కొడుతుంది కాబట్టి 2 lakhs నువ్వు అనుకోండవు.
కూర్చున్నాయి, కొట్టింది ఖచ్చితంగా అనుకున్నా.
సో ఆ ధర వస్తే ఇంచుమించు వస్తే అమ్ముతావు, లేకపోతే అంతవరకు అమ్మవు.
అటు అమ్ముతా. లేదు లేదు, అది మ్యాక్సిమం.
ఓకే, నా ఫైనల్గా విన్నారు కదా గైస్, ఇంటర్వ్యూ మొత్తం విన్నారు కదా. ఫైనల్గా నా ఈ ఎద్దు కాకుండా మీకు పర్సనల్గా ఈ ఎద్దు పర్ఫార్మెన్స్ నాకు బాగా నచ్చుతుంది మన తెలుగు కమ్యూనిటీలో ఏ ఎద్దు పేరు చెప్తావు ఫస్ట్?
ఓకే. నా ఫస్ట్ మా విలేజ్ పక్కనే ఉన్నాయి 2 4 ఎద్దులు ఉన్నాయి. 4 బెస్ట్. బెస్ట్ పేరు కిరణ్, కిరణ్ రాజు, కిరణ్ రెడ్డి ఉన్నాయి, నరేష్ రెడ్డి ఉంది, బాగా వస్తాయి పర్లే.
ఈ పేరు దానికి. ఓకే, సో మీకు నా పర్సనల్గా ఒక ఎద్దు పేరు.
చెప్తున్నా మా తమ్ముడు మళ్ళీ ఏమని
ఓకే. సో ఇది గైస్, సో ఇంటర్వ్యూ అయితే విన్నారు కదా. సో బుల్ పేరు వచ్చేసి మనకు వచ్చేసి దర్బార్ అనమాట. దాని పర్ఫార్మెన్స్ కూడా ఆ విధంగానే ఉంది. నేనైతే వీడియో అయితే లింక్ పెడతాను చూడండి, దాని రన్నింగ్ కాపు మొండి వెంగనపల్లి. సో ఓవరాల్ గా వీడియో అయితే ఇంతే గైస్. వీడియోలో వచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దండి. నెక్స్ట్ ఎవరు ఇంటర్వ్యూ చేయాలో కామెంట్ చేయండి. ఉంటాను, thank you all.